కణేకల్లు మండలంలోని ఆదిగానిపల్లి గ్రామం సహా వివిధ గ్రామాల్లో గజగౌరీదేవి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. గౌరీదేవి విగ్రహం కొలువుదీర్చి మూడు రోజులుగా అక్కడ గౌరీదేవి ఉత్సవాలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. గురువారం రాత్రి వందలాది మంది మహిళలు తరలివచ్చి చక్కెరహారతులు బట్టి మొక్కులు తీర్చుకున్నారు. శుక్రవారం తెల్లవారుజాము నుండి నిమజ్జన ఊరేగింపు ప్రారంభమైంది. డ్రమ్ములు, మేళతాళాల మధ్య గ్రామంలో ఊరేగింపు అత్యంత వైభవంగా జరుగుతోంది. నేటి ఉదయం పదకొండు గంటల సమయానికల్లా నిమజ్జనం పూర్తి చేస్తామని నిర్వాహకులు తెలియజేశారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.